Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము ఈరోజు దక్షిణాయనం ప్రారంభం గురించి తెలుసుకుందాం. దక్షిణాయనం గురించి కూడా పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతో ఉందన్నమాట. ఆ దక్షిణాయనం యొక్క విశేష విశిష్టత ఏంటో తెలుసుకుందాం మనం. ఈ దక్షిణాయనం, అయనం అంటే ఏంటి? ప్రయాణం అని కదా అర్థం. భూమి ఎప్పుడు కూడా తన చుట్టూ తాను రోజుకొక్కసారి తిరుగుతుంది. అందువలన పగలు రాత్రి మనకి వస్తున్నాయి కదా. ఒక పగలు ఒక రాత్రి ఇవి పూర్తి కావడానికి మనకి పూర్తిగా ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందన్నమాట. అయితే ఈ సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశగా సంచరించు కాలాన్నే దక్షిణాయనం అని అంటాం మనం. మరి ఇది సూ జూలై పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు మనకి దక్షిణాయనం. మరి ఇది ఏంటంటే ఈ ఖగోళ శాస్త్రం ప్రకారం జనవరి పదిహేను నుంచి జూలై పదిహేను వరకు ఉత్తరాయణం నడిచింది. మరి పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం అంటారు. మరి ఇది ఎలాగా అంటే కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఎలాగా? సూర్యగమనాన్ని బట్టి విభజించారన్నమాట. ఇది ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం కదా. మరి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది కదా. మరి సంక్రమణం ప్రవేశించిన తర్వాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలని పుణ్యకాలంగా, రెండు గంటల పదహారు నిమిషాలని అత్యంత పుణ్యకాలంగా శాస్త్రాల్లో మనకి చెప్పబడిందిరా. ఆ సమయంలో స్నాన దాన జపాదులు ఏవైనా సరే అధికంగా ఫలితాన్ని ఇస్తాయట. జపం చేసుకునే వారికి ముఖ్యంగా మంచి టైం అన్నమాట అది. మరి ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి గమనంలో మార్పులే ఈ ఉత్తరాయణం, దక్షిణాయనం. అసలు దక్షిణాయనం అంటే ఏంటో ఇంకా కొద్దిగా తెలుసుకుందాం. దక్షిణాయనం అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేయడము, అది అదే అర్థం. సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని తెలుసు కదా, కానీ సూర్యోదయాన్ని గమనించండి.
గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు. సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేది ఏడాదిలో రెండు రోజులు మాత్రమే. అవి ఎప్పుడంటే మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. మిగతా ఆరు నెలలు కూడా కాస్త ఈశాన్యానికి దగ్గరగా, మరో ఆరు నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుందన్నమాట. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణం అని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటాం. అయితే దేవతలకి పగలెప్పుడు, రాత్రి ఎప్పుడు? ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు. మరి ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఉత్తరాయణం దేవతలకి పగలైతే దక్షిణాయనం రాత్రికాలం. మరి ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడన్నమాట. అందుకే కదా మొన్న మనం ఆకామావై మొదలుపెట్టుకున్నాము స్నానాలు, సముద్ర స్నానాలు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరమవుతుంది. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికే ఈ కాలంలో ఈ ఉపాసనలు, యజ్ఞాలు, జపాలు, అభిషేకాలు చేస్తుంటారన్నమాట. అందువల్ల ఇది ఉపాసన కాలం అయింది. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర లేస్తారు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షని చేపడతారన్నమాట. మనం కూడా అదే విధంగా సాంప్రదాయంగా పాటిస్తూ స్నానాలను చేస్తున్నాం. శాస్త్రీయంగా చూస్తే దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది. మరి జీవుల్లో రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారిన పట్టడం కూడా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటినీ నిరోధించడానికే ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపాసన, తరచుగా ఉపవాసాలు, పూజలు, వ్రతాల పేరుతో పాటించే నియమాలు రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయన్నమాట. అయితే ఇంకొకటి ఉందర్రా ఇందులో, సంతానాభివృద్ధికి ఏం చెయ్యాలి? ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప తప దాన పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను కూడా చేరుస్తాయన్నమాట. ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలని స్వీకరించేందుకు భూమిపైకి వస్తారని అంటారు. ఈ సమయంలోనే పితృదేవతారాధనకి సంబంధించిన మహాలయ పక్షాలు కూడా వస్తాయి. మహాలయ పక్షాలు కూడా తెలుసు కదా మీకు. ఆ పక్షాల్లో ఏం చేస్తారనేది, పితృదేవతలను సంతృప్తి పరిస్తే వారి అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది అని ఒక నమ్మకం. శ్రద్ధాదులు నిర్వహించకపోవడం కూడా సంతానలోమికి ఒక కారణమని పెద్దలు చెప్తుంటారు. బతికుండగా తల్లిదండ్రుల సేవ, మరణించాక శ్రాద్ధాలు చేయడం విధన్నమాట. ఎంతో ముఖ్యం, శుభప్రదం కూడా. పితృరుణం తీర్చుకోవడానికి అదొక మార్గం. అంతేకాదు, కనిపించిన తల్లిదండ్రులకు అదొక కృతజ్ఞతాపూర్వక చర్య అన్నమాట. ఇంకొకటి, ఈ నెలలో ఏ ఈ దక్షిణాయనంలో ఏం చేయాలి అంటే దానం చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి? సూర్యోదయానికి ముందే నిద్ర లేచి పవిత్ర నదుల్లో స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేసి శాకాహారం తీసుకుంటే మంచిది. ఈ కాలంలో పేదవారికి, అన్నార్హులకు, అవసరంలో ఉన్న వారికి దానం చేయడం అంటే అన్నదానం, నువ్వుల దానం, వస్త్రదానం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ పారాయణం, సూర్యారాధన, రావి చెట్టుకు ప్రదక్షిణలు, ఆదిత్య హృదయ పారాయణం, సూర్య నమస్కారం, ధ్యానం చేస్తే అవి శరీరానికి మనకు మేలు చేస్తాయని, పాపాలు తొలగిపోతాయని ఇతిహాసాల ద్వారా తెలుస్తోంది మనకి. అయితే ఈ కాలమానం ఇలా జరిగిన సృష్టిలో ఆయు పరిమాణం నూరేళ్ళు అన్నమాట. అయితే పద్దెనిమిది నిమిషాలు ఒక కాష్ట అంటారు. ముప్పై కాష్టలు కలిపితే ఒక కళ, ముప్పై కళలు కలిపితే ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలు కలిపితే ఒక అహోరాత్రం, ఒక పగలు ఒక రాత్రి. ఇది మనకి మనుషులకి. అలాంటి పదిహేను దినాలు కలిపితే ఏమవుతుంది? ఒక పక్షం. రెండు పక్షాలు కలిస్తే తెలిసిందే కదా మనకి, ఒక నెల అనమాట. ఆరు నెలలు ఒక అయనం. వాటికి ఉత్తరాయణం, దక్షిణాయనం అనే పేర్లు. ఈ రెండు అయనాలు కలిస్తేనే ఒక సంవత్సరం అన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా. అయితే దేవతలకి మనకి పగలు రాత్రి గురించి చెప్పుకున్నాం కదా. దేవతలకేమో దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం పగలు, అదనమాట. సంవత్సరం వాళ్ళకి పగలు రాత్రి, ఒక పగలు రాత్రి వాళ్ళకి గడిస్తే మనకు ఒక సంవత్సరం గడిచినట్టు అన్నమాట. అందుకని ఒక మాసం పితృదేవతలకు ఒక దినం అన్నమాట. మరి పశువులకు ఒక దినం, మానవులకు ఒక సంవత్సరం. మరి దేవమానంలో వెయ్యి సంవత్సరాలు అంటే ఒక యుగం అన్నమాట. అది అలాగా జరుగుతోంది కదా. మరి ఎలాగంటే విశ్వ సృష్టికి ముందు దేవతల్ని, పితృదేవతలను ఈ వరుసలో గంధర్వులు, రాక్షసులు, యక్షులు, పిశాచాలు, గుహ్యకులు, ఋషులు, విద్యాధరు, మనుషులు, పశువులు, పక్షులు, మరి స్థావరాల్ని, పిపీలకములు, పాములను సృష్టిస్తాడన్నమాట. ఆ తర్వాత గుణకర్మ విభాగాలతో నాలుగు వర్జాలను ఏర్పరుస్తాడు. సృష్టిని ఇలా పగలు నడిపి రాత్రి కాగానే ముల్లోకాలను ఉపసంహరించి ఆ ప్రభు ఆ రాత్రి శేషశయ్య మీద యోగ నిద్రలో ఉంటాడన్నమాట. ఆ రాత్రినే మనం కల్పాంతం అంటాం. దానికే బ్రహ్మకల్పం అని కూడా పేరు. మరి ఆ సమయాంతమందే అప్పుడే మనకి మత్స్యావతారం, సముద్ర మదనం, అలాగే వరాహకల్పం, ఇదంతా సర్వేశ్వరుని సంకల్ప రూప సంపద అన్నమాట. మరి సముద్ర జాలాల్లో మునిగి ఉన్న భూమిని ఉద్ధరించడానికి స్వయం బుద్ధితో శ్రీహరి వరాహమూర్తి అవతారం ఎత్తాడు కదా. ఇలాగ సృష్టించి నైమిత్తకమనే ప్రళయంలో ఆ సృష్టిని సంహరించి ఆదిదేవుడైన శ్రీహరి యోగ నిద్రాముద్రితుడు అవుతాడన్నమాట. అదర్రా ఉత్తరాయణం, దక్షిణాయనం. దక్షిణాయనం గురించి చెప్పుకున్నాం కదా. మరి త్రేతాదులు యుగాలు అది ఏంటంటే వెయ్యి వెయ్యి అలా కలుపుకుంటే అవుతాయన్నమాట. అలాగా బ్రహ్మకి ఒక దినమైన కాలంలో పద్నాలుగురు మనువులు ప్రవర్తిస్తారు. ఒక మన్వంతరం ఇంద్రాదులకి దేవమానం ప్రకారం కొన్ని వేల సంవత్సరాల కాలం అవుతుందర్రా. అలాగా మరి దక్షిణాయనం గురించి తెలుసుకున్నాం కదా మనం ఇప్పుడు. ఈ కాలంలో చాలా మనకి ఆరోగ్య సమస్యలు కూడా వస్తుంటాయి. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉంటూ కాలాన్ని బట్టి ఆహారం తీసుకోవడం, కాలాన్ని బట్టి మన ప్రవర్తన అన్నిటిలో కూడా మార్పు తెచ్చుకుంటే మనం సుఖంగా ఉంటాము అని తెలియజేస్తున్నారరా. మరి ఈరోజు చాలా విశేషమైన విశేషాన్ని తెలుసుకున్నాం కదా. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.